Hi friends, welcome to Telugu building constructions. Friends, ఈ రోజు వీడియోలో వచ్చేసరికి ఆల్రెడీ ఇంతకు ముందు వీడియోలో మనం జీ ప్లస్ వన్ హౌస్ అనేది కింద ఫ్లోర్ మొత్తం ఎలా ఉంటుంది అనేది ఎక్స్ప్లోర్ చేసుకున్నామండి. ఈ వీడియోలో వచ్చేసరికి ఫస్ట్ ఫ్లోర్ అనమాట. పైన మొత్తం ఎలా కన్స్ట్రక్షన్ చేశారు, రూమ్స్ అనేవి ఎక్కడెక్కడ వచ్చినాయి, వాటి యొక్క మెజర్మెంట్స్ ఏంటి, ఇలాంటి వాటికి సంబంధించిన కంప్లీట్ ఇన్ఫర్మేషన్ అనేది తెలుసుకుందాం. అలాగే డిజైన్స్ ఎలా ఉన్నాయి ఏంటి అనేది తప్పకుండా కామెంట్ సెక్షన్ లో కూడా కామెంట్ చేయండి. ఈ హౌస్ ఈస్ట్ ఫేసింగ్ తోటి అయితే ఉంటుందండి. జీ ప్లస్ వన్ ముప్పై అడుగులు వెడల్పు, అరవై నాలుగు అడుగులు పొడవుతోటి అయితే ఉంటుందని చెప్పి మనం ఇంతకు ముందు వీడియోలో చెప్పుకున్నాం. ఆ వీడియో ఎవరైనా చూడకపోయినట్లయితే ఇక్కడ పైన మీకు ఐ కార్డ్ లో కనిపిస్తూ ఉంటుంది, అలాగే ఎండ్ స్క్రీన్ లో కూడా ఇస్తాను, అక్కడ నుంచి చూసి తెలుసుకోండి. ఇక మనకి ఫైవ్ ఫ్లోర్ లోకి వచ్చేసరికి డోరు మనం వీడియో అనేది ఎక్కడైతే స్టాప్ చేసామంటే ఈ డోర్ ఓపెన్ చేసే దగ్గరికి స్టాప్ చేసాం. ఇప్పుడు ఇక్కడ నుంచే కంటిన్యూ అనేది చేద్దాం. ఇక ఫస్ట్ ఫ్లోర్ లో వచ్చేసరికి మనకి డోర్ అనేది ఓపెన్ చేసి లోపలికి వచ్చిన వెంటనే బ్యూటిఫుల్ గా మనకి కామన్ హాల్ అనేది కనిపించడం జరుగుతుందండి. రీసెంట్ గా కూడా గృహప్రవేశం అనేది జరిగిందండి. అయితే ఇంతకు ముందు వీడియో చూసిన వాళ్ళందరూ కూడా ఫస్ట్ ఫ్లోర్ ఎలా ఉంటుందో చూపించండి అన్న చూపించండి అన్న అని చెప్పి చాలా కామెంట్స్ అనేది కూడా పెట్టడం జరిగింది. సో అందరూ ఇవి ఎవరైతే కామెంట్స్ అనేవి పెట్టారో అందరూ కూడా ఈ హౌస్ కి సంబంధించిన డిజైన్ ఎక్కడెక్కడ ఎలా చేసుకున్నారు అనేది చూడండి. మీకు నచ్చితే మాత్రం తప్పకుండా లైక్ చేసి సపోర్ట్ చేయండి. మనం ఇప్పుడు పైన ఉన్న ఫస్ట్ ఫ్లోర్ లోకి అయితే వచ్చామండి. మనం ఉత్తరం వైపు డోరు, మనం ఎంట్రన్స్ ఈస్ట్ ఫేసింగ్ డోర్ లో నుంచి లోపలికి వచ్చాం. అలాగే పైన ఫాల్ సీలింగ్ డిజైన్ కూడా మీరు చూడవచ్చండి. సింపుల్ కలర్ కాంబినేషన్ అనేది తీసుకొని చాలా బ్యూటిఫుల్ గా వచ్చేటట్లు డిజైన్ చేశారు. అలాగే ఇక్కడ పార్టీషన్ ఏరియా దగ్గర మనకి యాక్రిలిక్ షీట్స్ అనేవి ఉపయోగించి ఈ యొక్క ఆర్చి డిజైన్ కూడా చేయడం జరిగింది. అలాగే టీవీ యూనిట్ అండి. టీవీ యూనిట్ కూడా మనకి సైడ్ వేసిన ఫ్రేమింగ్ కి వచ్చేసరికి మొత్తం మనకి పీవీసీ క్లాడింగ్స్ అనేవి ఉపయోగించారు. ఇది కూడా ఫుల్ యాక్రిలిక్ కబోర్డ్స్ తోటే టీవీ యూనిట్ ను కూడా డిజైన్ చేశారు. ఇది మొత్తం మనకి కిచెన్ ప్లస్ డైనింగ్ ఏరియా అయితే వస్తుందండి. చాలా బ్యూటిఫుల్ గా ఉండేటట్లు మొత్తం యాక్రిలిక్ షీట్స్ అనేవి ఉపయోగించి H D H M R plus acrylic sheets అనేవి ఉపయోగించి మాత్రమే ఇక్కడ ఈ డిజైన్స్ మొత్తం కూడా చేయడం జరిగింది. ఇవన్నీ క్లియర్ గా మీరు అబ్జర్వ్ చేయొచ్చు. మెజర్మెంట్స్ విషయానికి వచ్చినట్లయితే మనకి కామన్ హాల్ వచ్చేసరికి పన్నెండు అడుగుల నాలుగు అంగుళాలు వెడల్పు అయితే ఉంటుందండి. అదే విధంగా పొడవు వచ్చేసరికి ఇరవై నాలుగు అడుగుల వరకు కూడా కామన్ హాల్ పొడవు అనేది ఉంటుంది. అలాగే మీరు ఇప్పుడు చూస్తున్న ఈ కిచెన్ ప్లస్ డైనింగ్ ఏరియా దీని యొక్క సైజెస్ వచ్చేసరికి మనకి పన్నెండు అడుగుల నాలుగు అంగుళాలు మనకి సేమ్ వెడల్పు అనేది ఉంటుంది. అలాగే కిచెన్ డైనింగ్ ఏరియా మొత్తం కలుపుకొని మనకి ఇరవై రెండున్నర అడుగు ఆ విధంగా అయితే రావడం జరుగుతుంది అనమాట. ఇది వచ్చేసరికి మనకి పూజా షెల్ఫ్ అనేది ఫుల్ మనకి ప్రొఫైల్ గ్లాస్ కబోర్డ్స్ అనేవి యూజ్ చేసుకొని ఈ యొక్క పూజా షెల్ఫ్ అనేది ఇక్కడ డిజైన్ అయితే చేశారండి. ఇక దీని పక్క నుంచి కిచెన్ యూనిట్ అనేది స్టార్ట్ అవుతుంది. మనకి పైన రెండు ట్యాప్స్ అనేవి ప్రొవైడ్ చేశారు. మొత్తం కూడా మనకి బ్లాక్ కలర్ లో ఉండే గ్యాలక్సీ గ్రానైట్ ప్లాట్ఫామ్ కి అయితే తీసుకున్నారండి. ఈ కింద ఇచ్చిన షెల్ఫ్స్ ఇవన్నీ కూడా మనకి టాండమ్స్ వీటిలో చూడొచ్చు. మొత్తం కూడా కట్లరీస్ ఇలాంటివన్నీ ఉపయోగించి చాలా క్లాస్ లుక్ వచ్చేటట్లు డిజైన్ అయితే తీసుకున్నారు. అలాగే ఈ క్లాస్ లుక్ కి యూజ్ చేసిన ఈ కలర్ కాంబినేషన్ వల్ల చాలా గ్రాండ్ లుక్ తోటి ఈ యొక్క కిచెన్ అనేది ఎక్సలెంట్ గా అయితే సెట్ అయిందనమాట. అలాగే టూ బై ఫోర్ టైల్స్ అనేవి కిచెన్ లో మనకి జియోటీ టైల్స్ అనేవి యూజ్ చేయడం జరిగింది. వీటి యొక్క ఫినిషింగ్ కానీ థిక్నెస్ కానీ చాలా బ్యూటిఫుల్ గా ఉందని చెప్పుకోవచ్చు.
చాలా చాలా స్ట్రాంగ్ గా ఉంటాయి ఈ టైల్స్ అనేవి మనం ఉపయోగించుకున్నట్లయితే. ఇవి టైల్స్ డిజైన్స్ కి సంబంధించండి. ఇక్కడ మనకి ఫ్రిడ్జ్ పెట్టుకోవడానికి కొంచెం స్పేస్ అనేది ప్రొవైడ్ చేయడం జరిగింది. ఇక పైన వైపు కూడా మనకి మొత్తం ప్రొఫైల్ హ్యాండిల్స్ ఇవన్నీ కూడా ఇచ్చి గ్లాస్ కబోర్డ్స్ అనేవి చేయడం జరిగింది. దానిపైన మనకి కింద ఇచ్చిన కలర్ కాంబినేషనే మనకి స్కై బ్లూ కలర్ ఉంటుంది కదా, ఆ కలర్ కాంబినేషన్ తోటే కింద పైన డిజైన్ తీసుకున్నారు. మధ్యలో వైట్ కలర్ తీసుకున్నారు. ఇక్కడ వెంటిలేషన్ కోసం విండో ప్రొవైడ్ చేశారండి. దానిపైన కూడా మనకి బ్లాక్ కలర్ గ్యాలక్సీ గ్రానైట్ అనేది ప్రొవైడ్ చేశారు. ఇక సెంటర్ లో మనకి వైట్ కలర్ కాంబినేషన్ అనేది తీసుకున్నారు. కాంబినేషన్ ఎలా ఉందో కూడా మీరు చూడొచ్చు. మొత్తం గ్రాండ్ లుక్ తోటి, రిచ్ లుక్ తోటి చాలా బ్యూటిఫుల్ గా ఈ యొక్క కబోర్డ్స్ యొక్క డిజైన్ ఇంటీరియర్ లో చాలా ఎక్సలెంట్ గా వచ్చేటట్లు కుదిరింది అనమాట. ఇవన్నీ కూడా మీరు క్లియర్ గా అయితే అబ్జర్వ్ చేయొచ్చు. అలాగే ఇక్కడ టేబుల్ టాప్ వాష్ మిషన్ కూడా ఒకటి ప్రొవైడ్ చేశారు. దీనిపైన మిర్రర్ ఇచ్చారండి. ఈ మిర్రర్ వచ్చేసరికి మనకి ఏంటంటే ఇందులో లైటింగ్ అనేది వస్తుంది, అది కూడా నేను మీకు చూపిస్తాను. ఇక ఇక్కడ నుంచి మనకి పక్కనే బెడ్రూమ్, మాస్టర్ బెడ్రూమ్ ఏదైతే ఉందో ఈ మాస్టర్ బెడ్రూమ్ కి సంబంధించిన డోర్ అనేది మనకి ఇక్కడ వస్తుందండి. సేమ్ మనకి లోపలికి వచ్చాం కదా, ఇది మొత్తం మనకి పార్టీషన్ ఏరియా, ఆర్చి డిజైన్ ఇదన్నీ కూడా చూడొచ్చు. దీని పక్కనే మాస్టర్ బెడ్రూమ్ కి వే అనేది ఉంటుంది అనమాట. సో డోర్ అయితే ఇది డోర్ డిజైన్ కూడా చూడొచ్చు, చాలా సింపుల్ గా అయితే డిజైన్ చేసుకున్నారు. ఇక డోర్ ఓపెన్ చేసుకొని లోపలికి వచ్చిన వెంటనే మంచి స్పేసెస్ గా ఉండేటట్లు మాస్టర్ బెడ్రూమ్ అయితే ఇక్కడ డిజైన్ చేయించారండి. అలాగే ఇందులో ఫాల్ సీలింగ్ డిజైన్ కూడా చూడవచ్చు. మంచి కలర్ కాంబినేషన్ అనేది తీసుకొని డిజైన్స్ అయితే చేయించారు. ఇక్కడ వెంటిలేషన్ కోసం విండో ప్రొవైడ్ చేశారు. మనకి వార్డ్రూబ్స్ అన్నమాట ఇవి మొత్తం కూడా. ఈ వార్డ్రూబ్స్ లో కూడా గోల్డ్ స్ట్రిప్స్ లైన్స్ ఇలాంటివి వచ్చేటట్లు ఫుల్ యాక్రిలిక్ అండి. ఇవన్నీ మొత్తం కబోర్డ్స్ అన్ని కూడా ఈ హౌస్ కి సంబంధించి interiors లో మొత్తం అన్ని యాక్రిలిక్ అనేది యూజ్ చేశారనమాట. అందుకే ఫినిషింగ్ అనేది ఇంత ఎక్సలెంట్ గా అయితే రావటం జరిగింది. ఈ యొక్క మాస్టర్ బెడ్రూమ్ సైజ్ అనేది పన్నెండు అడుగుల నాలుగు అంగుళాలు మనకి వెడల్పు అనేది ఉంటుందండి. పొడవు చూసుకున్నట్లయితే పద్దెనిమిది అడుగుల వరకు కూడా మాస్టర్ బెడ్రూమ్ యొక్క పొడవు అనేది ఉండటం జరుగుతుంది. లోపల మొత్తం కూడా సిమెంట్ ర్యాక్స్ అనేవి ప్రొవైడ్ చేశారు. పైన ఫ్రేమింగ్ వర్క్ మాత్రమే ఈ హెచ్డిహెచ్ఎంఆర్ ప్లస్ మనకి యాక్రిలిక్ షీట్స్ తోటి డిజైన్ అయితే చేయించడం జరిగింది. ఇక్కడ ఈ డోర్ అనేది ఓపెన్ చేసినట్లయితే అవుట్ సైడ్ ఉండే మనకి అటాచ్డ్ బాత్రూమ్ ఏదైతే ఉందో దానికి వే అనేది ఉంటుంది. ఈ వేకి వెళ్ళేటప్పుడు మనకి ఇక్కడ మొత్తం వాళ్ళకి టైల్స్ ఇవన్నీ కూడా బిల్డ్ చేశారు. అలాగే గ్లాసెస్ అనేవి మనకి ఫిట్టింగ్ అనేది చేసి మంచి స్పేసెస్ గా వచ్చేటట్లు ఈ యొక్క అటాచ్డ్ బాత్రూమ్ ను కూడా డిజైన్ చేశారు. మొత్తం స్టీల్ ట్యాప్స్ ఇవన్నీ ట్రెండింగ్ లో ఉండే డిజైన్స్ ఇవన్నీ యూజ్ చేసి ఈ యొక్క బాత్రూమ్ ను కూడా డిజైన్ అయితే చేయించారండి. కలర్ కాంబినేషన్ కూడా white and black colour combination tiles అనేవి యూజ్ చేసి చాలా బ్యూటిఫుల్ గా వచ్చేటట్లు ఈ యొక్క అటాచ్డ్ బాత్రూమ్ ను కూడా తీసుకోవడం జరిగింది అనమాట. డిజైన్ అనేది చేయించారు. అటాచ్డ్ బాత్రూమ్ సైజ్ కూడా పన్నెండు నాలుగు వెడల్పు అనేది ఉంటుంది. ఐదు అడుగుల పొడవులో ఈ యొక్క అటాచ్డ్ బాత్రూమ్ అయితే డిజైన్ చేశారు. ఇక మనకి సెకండ్ బెడ్రూమ్, మనకి సెకండ్ బెడ్రూమ్ ఏదైతే ఉందో చిల్డ్రన్ బెడ్రూమ్, అది కూడా చూద్దాం. దానికి వెళ్ళేటప్పుడు మనకి ఇక్కడ టీవీ యూనిట్ అనేది హాల్లో బిల్డ్ చేశారు. ఈ టీవీ యూనిట్ లో కూడా ఈ ర్యాప్టర్స్ యొక్క డిజైన్స్ ఇవన్నీ కూడా చూడొచ్చు. లోపల మొత్తం మళ్ళీ యాక్రిలిక్ షీట్స్ ఇవే ఉపయోగించారు అనమాట.
ఇవన్నీ కూడా మీరు క్లియర్గా అయితే అబ్జర్వ్ చేయించండి. మొత్తం ఫినిషింగ్ అనేది యాక్రిలిక్ అనేది యూజ్ చేశారు కాబట్టి మంచి క్లాస్ లుక్తో, గ్రాండ్ లుక్తో చాలా బ్యూటిఫుల్గా అయితే ఈ యొక్క డిజైన్స్ అన్నీ కూడా రావడం జరిగింది. ఫినిషింగ్ అయితే మనకి ఎక్సలెంట్గా ఉందని చెప్పుకోవచ్చు. మొత్తం గ్లాసీ కైండ్ ఆఫ్ ఫినిషింగ్ తోటి చాలా బ్యూటిఫుల్గా డిజైన్స్ అనేవి వచ్చినాయి అనమాట. ఇవి మొత్తం కూడా మీరు క్లియర్గా అయితే అబ్జర్వ్ చేయొచ్చు. ఇప్పుడు మీరు మరొకటి అయితే అనొచ్చు, ఇంత ఫినిషింగ్ తోటి ఇంత బ్యూటిఫుల్గా వచ్చేటట్లు ఇంటిని నిర్మించుకున్నారు కదా, దీనికి ఎంతవరకు బడ్జెట్ అయ్యింది అని చెప్పి మీరైతే అడగచ్చండి. నేను బడ్జెట్ మీకు ఎంత కాస్ట్ పడుతుంది ఒక జీ ప్లస్ వన్ ఇల్లు అనేది కట్టుకోవాలి ప్రజెంట్ ఈ రెండు వేల ఇరవై ఐదులో అని మీరు అనుకున్నట్లయితే దానికి సంబంధించిన ఫుల్ వీడియో లింక్ అనేది మీకు ఎండ్ స్క్రీన్లో ప్రొవైడ్ చేస్తాను, డిస్క్రిప్షన్లో కూడా ఉంటుంది, చూసి తెలుసుకోండి. ఇక మనం ఈ పైన ఉన్న మాస్టర్ బెడ్రూమ్ పక్కనే ఉన్న చిల్డ్రన్ బెడ్రూమ్లోకి అయితే ఇప్పుడు మనం రావడం జరిగింది. దీనిలో కూడా మనకి ఫుల్ యాక్రిలిక్ షీట్స్ అనేవి ఉపయోగించి ఈ యొక్క వార్డ్రోబ్స్ అనేవి డిజైన్ చేశారు. ఇందులో కూడా మనకి సిమెంట్ షెల్ఫ్లు లాంటివన్నీ కూడా ప్రొవైడ్ చేయడం జరిగింది. ఫ్రేమ్ వర్క్ మాత్రమే మనకి యాక్రిలిక్ షీట్స్ అనేవి ఉపయోగించుకొని ఈ యొక్క కబోర్డ్స్ అనేవి డిజైన్ చేశారనమాట. ఇందులో కూడా మనకి సేమ్ ఈ ర్యాక్ అనేది ఓపెన్ చేస్తే బాత్రూమ్, అటాచ్డ్ బాత్రూమ్ కి వే ఉంటుంది. వేకి వెళ్ళే దగ్గర ఇక్కడ మొత్తం కూడా టైల్స్ అనేవి బిల్డ్ చేశారు. ఇందులో కూడా టూ కలర్ కాంబినేషన్స్ తోటి తీసుకొని ఈ యొక్క బాత్రూమ్ కూడా ఎక్సలెంట్ లుక్ తోటి వచ్చేటట్లు డిజైన్ అయితే చేయించడం జరిగింది. ఈ యొక్క చిల్డ్రన్ బెడ్రూమ్ యొక్క సైజ్ వచ్చేసరికి మనకి పన్నెండు అడుగుల మూడు అంగుళాలు వెడల్పు అయితే ఉంటుంది. అలాగే పొడవు వచ్చేసరికి మనకి పద్నాలుగు అడుగుల వరకు కూడా పొడవు అనేది ఉంటుంది. ఇందులో అటాచ్డ్ బాత్రూమ్ పన్నెండు అడుగులు మూడు అంగుళాలు వెడల్పు ఉంటుంది. నాలుగు అడుగుల్లో ఈ యొక్క అటాచ్డ్ బాత్రూమ్ తీసుకున్నారు. ఇందులో మనకి ఇచ్చిన వాష్ బేసిన్స్ కావచ్చు, ఇక్కడ మిర్రర్ డిజైన్స్ కావచ్చు, ఇవన్నీ కూడా మీరు క్లియర్గా అయితే అబ్జర్వ్ చేయొచ్చు. అన్ని క్లాసీ లుక్ లో ఉండేటట్లు డిజైన్స్ అనేవి తీసుకొని ఈ యొక్క హౌస్ ను మొత్తాన్ని కూడా జీ ప్లస్ వన్ హౌస్ ని బిల్డ్ చేశారు. ఫస్ట్ ఫ్లోర్ చూడాలనుకుంటే మీకు ఎండ్ స్క్రీన్ లో ఇక్కడ కనిపిస్తున్న వీడియోస్ అయితే చూసి తెలుసుకోండి. ఓవరాల్ గా ఈ ఫస్ట్ ఫ్లోర్ కి సంబంధించిన వీడియో అయితే ఇదండి. వీడియో నచ్చితే లైక్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉండే బెల్ ఐకాన్ కూడా ఆల్ లో పెట్టుకోండి.